Welcome back to Indepth. America Cape Canaveral వాల్లోని Florida space port నుంచి జరగాల్సిన రాకెట్ ప్రయోగం 25 నిమిషాల ముందే రద్దయింది. అప్పటికే రెండుసార్లు కౌంటర్ నిలిపివేయబడిన ఈ రాకెట్ లాంచ్ విషయంలో అందరికీ ఆసక్తి ఉంది. ఇందుకే అమెరికా అంతరిక్ష సంస్థ నాసా ప్రయోగించి తలపెట్టిన మిషన్ ఏంటన్నది సస్పెన్స్ గానే ఉండిపోయింది. ఎందుకంటే ఈ ప్రయోగం గురించి, ప్రయోగంలో అంతరిక్షానికి వెళ్లబోయే ఓ స్పేస్ ప్లేన్ విషయం రహస్యంగా ఉంచుతోంది నాసా. దాంతో అందరికీ దానిపై ఇంట్రెస్ట్ పెరిగిపోయింది. అదే విషయం మనం ఈ రోజు ఇండెప్త్ లో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. నిజానికి అధికారికంగా దీని గురించి పూర్తి వివరాలు తెలియవు. కానీ వెబ్సైట్స్ లో వస్తున్న సమాచారం మేరకు చూస్తే డాట్స్ ని కలుపుకునే ప్రయత్నం చేద్దాం. ఫ్లోరిడాలోని కెనడీ స్పేస్ సెంటర్ నుంచి ప్రైవేట్ అంతరిక్ష సంస్థ spacex రాకెట్ ద్వారా ఈ ప్రత్యేక అంతరిక్ష విమానం నింగిలోకి ప్రవేశించాల్సి ఉంది. మొదట వాతావరణం సరిగా లేకపోవటం, రెండోసారి గ్రౌండ్ కంట్రోల్లో లోపం, ఇప్పుడు గుర్తు తెలియని అవాంతరంతో ప్రయోగం నిలిచిపోయింది. ఇందుకే అమెరికా ఎందుకు ఈ ప్రత్యేక రహస్య విమానాన్ని ప్రయోగిస్తోంది, దీని ప్రత్యేకతలు ఏంటన్నవి చూస్తే ఈ mystery మిలిటరీ స్పేస్ ప్లేన్ పేరు X-37B. దీన్నే రోబోట్ స్పేస్ ప్లేన్ అని కూడా అంటున్నారు. ఇందులో మనుషులు ఉండరు. మానవరహితంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా పనిచేస్తుంది. అమెరికా ఏర్పాటైన స్పేస్ ఫోర్స్ USSF ఆధ్వర్యంలో ఇప్పటికీ 51 మిషన్లు పూర్తి కాగా ఇది 52వదిగా చెప్తున్నారు. ఈ సీక్రెట్ ప్లేన్ అంటే ప్రపంచం మొత్తం భయపడుతోంది. దీని గురించిన వివరాలు బయటకు వెల్లడించడం లేదు. అత్యంత ఆధునిక టెక్నాలజీలను కలవపోసుకున్న X-37B విమానం గురించి అంత రహస్యంగానే ఉంచుతున్నారు. ఇప్పటికీ 6 సార్లు అంతరిక్షానికి వెళ్లి క్షేమంగా భూమిపై సాధారణ విమానంలో ల్యాండింగ్ చేసింది ఈ ప్లేన్. ఇది ఎటు వెళుతుందో, ఎందుకు వెళుతుందో అన్నది mystery గానే ఉంటుంది. వెళ్ళినప్పుడల్లా వందల రోజులు అంతరిక్షంలోనే ఉంటుంది. ఈ మిషన్స్ ని ఆర్బిటల్ టెస్ట్ వెహికల్ OTVలని అంటున్నారు. OTV-1 అనబడే మొట్టమొదటి ప్రయోగం 2010 డిసెంబర్ 3 జరిగింది. ఈ సందర్భంగా ఈ mystery ప్లేన్ అంతరిక్షంలో 224 రోజులు గడిపింది. అక్కడ ఏం చేసిందో ఎవరికీ తెలియదు. అలాగే OTV-2 మార్చి నెల 2011న అంతరిక్షంలో 468 రోజులు గడిపి భూమికి తిరిగి వచ్చింది. ఆ తర్వాత డిసెంబర్ 2012లో అంతరిక్షంలోకి వెళ్లి 674 రోజులు గడిపి వచ్చింది. ఇలా ప్రయోగించిన ప్రతిసారి మరిన్ని ఎక్కువ రోజులు అంతరిక్షంలో ఉంటుంది. అలా ఎందుకు ఉంటుందో ఎవరికేం తెలీదు. రాకెట్ ద్వారా ప్రయోగించబడిన కక్షలోకి చేరుకుని తిరిగి వచ్చే సమయానికి మామూలు విమానంలా ల్యాండింగ్ చేస్తోంది. సూర్యకిరణాలతో శక్తిని పొందుతూ పనిచేస్తుంది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అంతరిక్షంలో 908 రోజులు ఉండొచ్చింది. ఇది అంతరిక్ష చరిత్రలోని ఓ రికార్డ్ అని చెప్తున్నారు. అచ్చం గతంలో రిటైర్ అయిన space shuttle reusable space plane కు ఇది మినియేచర్ రూపంలో చిన్నగా కనిపిస్తుంది. కేవలం 29 అడుగుల పొడవుంటుంది. దీనిలో ఏ ఏ టెక్నాలజీలు ఉన్నాయో, అవి ఎలా పనిచేస్తాయన్నది క్లాసిఫైడ్ అంటుంది నాసా. క్లాసిఫైడ్ అంటే భద్రతా కారణాల వల్ల బయటకు చెప్పడానికి వీల్లేని సమాచారం అని అర్థం. ఇలాంటివి నాసా వద్ద 2 ప్లేన్లు ఉండగా అవి ఇప్పటి వరకు 6 ప్రయాణాల్లో భూకక్షను దాటి వచ్చాయని చెప్తున్నారు విశ్లేషకులు. X-37B space plane ను Boeing company America space force కోసం తయారు చేసింది. అమెరికా స్పేస్ ఫోర్స్ అంటే మనం మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అని ఎలా భారత ఆకాశ మార్గాన్ని సంరక్షించుకునేందుకు వాడతామో అలాంటిదన్నమాట. అమెరికా ఎయిర్ ఫోర్స్ ఓ అడుగు ముందుకేసి అంతరిక్షాన్ని రక్షించుకునేందుకు అమెరికా స్పేస్ ఫోర్స్ ఏర్పాటు చేసుకుంది. అదే మార్గంలో మన దేశం కూడా ఇటీవలే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ని Indian air and space force విభాగాన్ని ప్రారంభించింది. ఎందుకంటే అంతరిక్ష రంగంలో మన యాక్టివిటీస్ కూడా అగ్రదేశాలతో సమానంగా పెరిగాయి. భవిష్యత్తులో మన దేశానికి సంబంధించిన అంతరిక్షపు అవసరాలను సరైన విధంగా నిర్వహించుకునేందుకు ఈ విభాగం అవసరం. ఇక X-37B విషయానికి వస్తే అమెరికా స్పేస్ ఫోర్స్, బోయింగ్ సంస్థ సంయుక్తంగా X-37Bని టెస్టింగ్ ప్లాట్ఫామ్ గా వ్యవహరిస్తోంది. ఈ వెహికల్ సాయంతో పెలోడ్స్ ని అంతరిక్షంలోకి ప్రవేశింపచేసే విధానాన్ని సులభతరం చేసేందుకు అవసరమైతే భూమిపై దాడులు జరిపేందుకు వాడుతున్నారా అన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఈ ప్రయోగాలు మొదలై ఇప్పటికీ 13 సంవత్సరాలు గడుస్తున్నా ఇంతవరకు అమెరికా ఏ మాత్రం పెదవి విప్పడం లేదు. జస్ట్ అమెరికా మిలిటరీకి చెందిన స్పేస్ ఫోర్స్ నిర్వహిస్తున్న మిస్టీరియస్ మిషన్ గానే వ్యవహరిస్తోంది. మొన్న రీసెంట్ గా రద్దయిన లాంచ్ విషయంలో జస్ట్ కొన్ని వివరాలు విడుదల చేసింది. ఈ లాంచ్ మిలిటరీకి చెందిందిగాను జాతీయ రక్షణకు సంబంధించిందిగాను మాత్రమే తెలిపింది. మొత్తానికి రహస్య విమానం వెనుక అనేక గుసగుసలు వినిపిస్తున్నాయి. ఓ వెబ్సైట్ ప్రకారం X-37B 1999లోనే నాసా ద్వారా మొదలైంది. ఆపై ఇది defence advanced research projects agency డార్ఫాకు 2004లో బదిలీ చేశారు. అప్పటి నుంచి ఇది క్లాసిఫైడ్ ప్రాజెక్ట్ గా మారిపోయింది. దీని మిషన్ కంట్రోల్ కూడా కలరాడోలోని ష్రీవర్ ఎయిర్ ఫోర్స్ బేస్ నిర్వహిస్తోంది. బోయింగ్ ఏం చెప్తోందంటే ఇదో మోస్ట్ అడ్వాన్స్డ్ రీఎంట్రీ క్రాఫ్ట్ అని అంటోంది. మానవరహితంగా ఎర్త్ ఆర్బిట్ లో పనిచేసే విధంగా డిజైన్ చేయబడింది. Space.com చెప్తున్న మేరకు నాసా రద్దు చేసిన స్పేస్ షటిల్ మాదిరిగా ఉంటుంది. 8.8 మీటర్ల పొడవు, 2.9 మీటర్ల ఎత్తుగా ముందు హీట్ షీల్డ్ కలుగుంటుంది. గంటకు వేలాది కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తుంది. అంతరిక్షంలో 177 కిలోమీటర్ల నుంచి 805 కిలోమీటర్ల మధ్య ఎక్కడైనా పనిచేస్తుంది. నిలువుగా రాకెట్ పొట్టలో ఉంచి అంతరిక్షానికి పంపిస్తారు. తిరిగి అది మామూలు విమానంలో ఎక్కడైనా ఏ రన్వే పైనైనా ల్యాండ్ చేస్తుంది. అయితే అంతరిక్షంలోకి వెళ్లి వందలాది రోజులు ఏం చేస్తుందన్నది మాత్రం టాప్ సీక్రెట్. అదో రహస్యంగానే ఉంటుంది. ఓ అంచనా మేరకు చైనాకు ధీటుగా తన దూకుడుకు అడ్డుకట్ట వేసేందుకు అమెరికా స్పేస్ ఫోర్స్ మొదలు పెట్టడం జరిగింది. దీని ఉపయోగాలు రెండు రకాలుగా చెప్తున్నారు. ఒకటి, దీన్ని మళ్లీ మళ్లీ ఉపయోగించుకోవచ్చు. అలాగే ఓ అణుబాంబును లోపల అమర్చి అంతరిక్షం నుంచి నేరుగా భూమిపై ఎక్కడ కావాలంటే అక్కడ డ్రోన్ మాదిరిగా ప్రయోగించనివచ్చు. అంటే భయంకర మారణాయుధంగా వాడుకోవచ్చు అన్నమాట.
గూఢచార కార్యక్రమాల కోసం అమెరికా దాన్ని సీక్రెట్ గా వాడుకుంటోందన్న సమాచారం ఉంది. సోలార్ పవర్ ను మైక్రోవేవ్ ఎనర్జీగా మార్చుకునే సౌకర్యం ఇందులో ఉంది. మొత్తానికి అమెరికా ఇంటెలిజెన్స్ సంస్థ పెంటగానే ఏం కోరుకుంటుందో అది చేయడానికి X-37B space plane కనిపెట్టడం జరిగింది. అదేంటన్నది అమెరికా చెప్పేదాకా బయట ప్రపంచానికి తెలిసే అవకాశం అయితే లేదు. అమెరికా ఏం చేసినా ఏదో పర్పస్ లేకుండా ఉండదు. గతంలో ఏరియా 51 అనే ఓ ప్రాంతాన్ని కూడా క్లాసిఫైడ్ చేసింది. ఆ ప్రాంతానికి ఎవరు రాకుండా కంచె నిర్మించింది. అయితే ఆ ప్రాంతంలో ఏలియన్స్ ఉంటారని, అమెరికాతో గ్రహాంతర వాసులు కలిసి పనిచేస్తున్నారని, అక్కడ ఫ్లయింగ్ సాసర్ల లాంటివి అభివృద్ధి చేస్తున్నారని కథలు కథలుగా చెప్పుకున్నారు. ఏరియా 51 గురించి ప్రభుత్వాన్ని తరచి తరచి ప్రశ్నించినా అక్కడ ఎయిర్ ఫోర్స్ కు సంబంధించిన ప్రయోగాలు జరుగుతున్నాయని మాత్రమే చెప్తూ వచ్చింది. మరి అక్కడ ఏలియన్స్ ఉన్నారని జనం గట్టిగా నమ్ముతున్నారు. ఏలియన్ టెక్నాలజీతోనే X-37B top secret space plane తయారైందని ఊహాగానాలు కూడా జరుగుతున్నాయి. ఈ తరహా ప్లేన్స్ లో ఏలియన్స్ ప్రయాణిస్తున్నారా అన్న అనుమానాలు కూడా కొందరు వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా X-37B అనబడే ఓ టాప్ సీక్రెట్ మాత్రం అందరి ముందు బహిరంగంగానే కొనసాగుతోంది. సో చూసారుగా, ఇది వాళ్ళ చెప్తాం. మరిన్ని అంశాలతో మరిన్ని చెప్తా కలుసుకుందాం. Thank you for watching. చెప్పాల్సింది చాలా ఉంది, చూడాల్సింది మిగిలి ఉంది.